Welcome to my channel శ్రీమాత్రే నమః. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు పచ్చి కొబ్బరి హల్వాని చేయబోతున్నానండి. చాలా బాగా ఉంటుంది, మీరు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసంలో మనకు పచ్చి కొబ్బరి ఎక్కువ వస్తుంది కదండి. నేను చూపించే విధంగా చేసుకోండి, చాలా బాగా ఉందండి. టేస్ట్ కూడా చేశాను, చాలా చాలా బాగుందండి. పచ్చి కొబ్బరి వేస్ట్ కాకోకుండా ఉంటుంది. ముందుగా మనము పెసరపప్పుని ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నానండి. దానిని కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పుని దోరగా వేయించుకోవాలండి. మందమాటి గిన్నెని పెట్టుకోవాలండి. కొంచెం మందంగా ఉంటే పెసరపప్పు తొందరగా మాడిపోదండి, దోరగా వేగుతుంది పెసరపప్పు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము పెసరపప్పుని 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇలా కడిగేసుకొని మనము తగినన్ని నీళ్లు పోసి పెసరపప్పుని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లోనే ఉడికిస్తున్నానండి. దేంట్లో వేయించుకున్నానో దాంట్లోనే నీళ్లు పోసి కడిగేసి ఉడికించుకుంటున్నానండి. అది ఉడికే లోపల ఒక కప్పు పెసరపప్పుకు ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా, స్వీట్ చాలా ఎక్కువేం అవసరం లేదండి. ఒక కప్పు తీసుకుంటే చాలు. ఏ కప్పుతో పెసరపప్పు తీసుకుంటే ఆ కప్పుతో బెల్లం తీసుకున్నానండి. తర్వాత అదే కప్పుతోనే నీళ్లు తీసుకున్నాను, బెల్లం కరిగేంత వరకేనండి. పాకాలు ఏం పట్టనవసరం లేదు. బెల్లం కరిగేదానికి ఒక కప్పు నీళ్లు పోసి పాకం పట్టుకున్నానండి. అలా బెల్లం కరగనించుకున్నాను. అంతలోపలే విజిల్స్ అయిపోయినాయండి. ఇలా పెసరపప్పు మెత్తగా ఉడికిందండి. చాలా మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం పలుకుగా ఉన్నా బాగుంటుంది. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న పెసరపప్పులేకి మనము ఈ బెల్లం పాకాన్ని వడపోసుకోవాలండి. ఎందుకంటే బెల్లం పాకంలో ఏమన్నా గసి ఉన్నా కానీ వచ్చేస్తుందండి. వడపోసుకుంటే మంచిది, ఇసుక అలాంటివన్నీ ఉండవు. బెల్లం ఇలా వడపోసుకొని ఆ పాకులో ఈ పెసరపప్పును ఉడికించుకోవాలండి. ఇదిగోండి, పచ్చి కొబ్బరి వేస్తున్నాను. నేను 2 కప్పుల పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పు అయితే ఒక కప్పు బెల్లము, 2 కప్పుల పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. అంతటిని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఎక్స్ట్రా నీళ్ళు కానీ పాలు కానీ ఏం అవసరం లేదండి. పచ్చి కొబ్బరిలోనే తేమ ఉంటుంది కాబట్టి బెల్లం పాకు ఒక కప్పే నీళ్లు పోసి కడిగించుకున్నాం కాబట్టి ఈ తేమనే మనకు పెసరపప్పుకు ఉడికించుకోవడానికి సరిపోతుందండి. ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగు అంటుకోకుండా పెసరపప్పు హల్వాకి చూసుకోవాలండి. పచ్చి కొబ్బరిలో కూడా తేమ వదులుతుందండి మనం వేడి చేసినప్పుడు. ఇలా కలుపుతూ ఉండే హల్వా తయారైందండి. ఇప్పుడు హల్వాకు తగినంత నెయ్యి వేసుకోవాలండి.
ఇప్పుడు ఒక కప్పు అంటే కనీసం పావు కప్పు అన్నా నెయ్యి పడుతుందండి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. టేస్ట్ బాగా ఉంటుందండి. హల్వా మెత్తగా అయిపోయి ఉంటుంది, బాగా ఉడికిపోయి ఉంటుందండి. తర్వాత అది మగ్గేంత లోపల మనము డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకుంటున్నానండి. నేను బాదాము, గోడంబి తీసుకున్నానండి. అదే జీడిపప్పు తీసుకున్నాను. కావలసిన వాళ్ళు పిస్తా, ద్రాక్ష, ఎండు ద్రాక్ష తీసుకోవచ్చండి. చూడండి, ఇలా దగ్గర పడింది. పచ్చి కొబ్బరి కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా దగ్గర పడితేనే మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలండి. నేను ఎక్కువగా ఏం వేసుకోలేదు, మీకు కావలిస్తే ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాచి పౌడరే వేసుకోవాలండి, ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడరు. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలుపుకోవాలండి. హల్వా మాత్రం చాలా బాగుంటుంది. పెసరపప్పు మనకు హెల్దీ కానీ పచ్చి కొబ్బరి మంచిదేనండి. వేస్ట్ చేయకోకుండా ఇలా చేసి పెట్టుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది.